Hi friends, welcome back. So friends, టీఎస్పీఎస్సికి సంబంధించి గ్రూప్ 4 రిజల్ట్ ఏదైతే ఉందో, సో దాంట్లో మనకు district wise and category wise. So category వైజ్కి సంబంధించి అంటే మనకు కమ్యూనిటీ వైజ్గా సో ర్యాంకులు అయితే మీకు అప్రాక్సిమేట్లీ ఎట్లా ఉంటుందన్నది ఇంతకుముందు ఒక వీడియో అందించాను. అండ్ అందులో కొన్ని జిల్లాలు మాత్రమే ఉన్నాయి మీకు, మిగతా జిల్లాలు ఈ వీడియోలో వస్తాయన్నమాట. సో అట్లా మనకు టైంను బట్టి ఇంకా మిగతా వీడియోస్ అయితే అందిస్తాను. సో చాలామంది కూడా అడుగుతున్నారు. అండ్ కట్ ఆఫ్ అనేది caste వైజ్ కేటగిరీ వైజ్ అనేది మాకు చాలా యూజ్ఫుల్గా ఉంది కాబట్టి మిగతా వీడియోస్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో దాన్ని బట్టి నేను ఇక్కడ మిగతా వీడియోస్ అయితే అందిస్తాను. అండ్ సో ఇంతకుముందు మనకు ఆదిలాబాద్ తర్వాత ఇంకొకటి ఏంటి, ఒక 2-3 జిల్లాలే అయిపోయినాయి మనకు. మూడు జిల్లాలే చేశాను అనుకుంటా. Okay, 3 districts. Okay, and so ఇది వచ్చేసి ఆల్ ర్యాంక్స్ అనమాట, అన్ని ర్యాంకులు కలిపి ఉన్నాయి మనకు. దాదాపు 40,000 ర్యాంక్ వరకు తీసుకున్నానండి. సో అంతకంటే ఎక్కువ మనకైతే కట్ ఆఫ్లో అది సరిపోదు. ఓకే, సో ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హనంకొండ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనకు హైదరాబాద్ తీసుకుందాం ఒకసారి. ఓకే, హైదరాబాద్. సో హైదరాబాద్ జిల్లాకు సంబంధించినటువంటిది మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ డిస్టిక్ ర్యాంక్స్ డిస్ప్లే అవుతాయి. ఎల్లో కాలం ఏదైతే ఉందో సో ఇందులో మనకు డిస్ప్లే అవుతుంది అనమాట. ఇక్కడ మనకు ఇది జనరల్ ర్యాంక్ ఇది. ఓకే, 14 అనేది జనరల్ ర్యాంక్, ఇది వచ్చేసి మనకు డిస్టిక్ ర్యాంక్ అనమాట. ఓకేనండి. So general rank, district rank మనం చూసుకోవచ్చు అనమాట. And okay, general rank, district rank. ఓకేనండి. నెక్స్ట్ జనరల్ ర్యాంక్ వచ్చేసి మీకు చాలా బయట పీడిఎఫ్లో వచ్చినాయి మనకు. సో 20th rank వచ్చేసి జనరల్ ర్యాంక్, డిస్టిక్ 20వ ర్యాంకు 278 జనరల్ ర్యాంక్ అనమాట. ఓకే, డిస్టిక్ 40వ ర్యాంకు 932 హైదరాబాద్ సంబంధించి ఓన్లీ. డిస్టిక్ 50వ ర్యాంకు 1288. ఓకే, డిస్టిక్ 100 ర్యాంక్ వచ్చేసి 2401. ఓకే, సో హైదరాబాద్ చాలా టఫ్గా ఉన్నట్టుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి హైదరాబాద్లో మనకు కేటగిరీ వైజ్ వెళ్దాం మనం. Okay, first BCA. Okay, ఫటాఫట్ చెప్పేస్తాను, టైం వేస్ట్ అవసరం లేదు. ఓకే, మిగతా ఇంకా వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫాలో అవుతుంటేనే మీకు నెక్స్ట్ వీడియోస్ వస్తాయి. సో బీసీఏలో మనకు ర్యాంక్ నెంబర్ 1 వచ్చేసి జనరల్ ర్యాంక్ 86 ఎవరైతే ఉన్నారో BCA candidate number 1 rank in Hyderabad. Okay, 10th rank 3796, 20th rank 6338, 30th rank వచ్చేసి 8324. ఓకే, 40th rank వచ్చేసి 10,000.
అండ్ 50 ర్యాంక్ వచ్చేసి 11,000. ఓకే, దాదాపు 12,000 అనుకోండి. సో ఇట్లా చూసుకోండి, మీరు అవసరమైన కూడా పాజ్ చేసుకొని మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ బీసీబీ, సో బీసీబీ చూద్దాం. హైదరాబాద్ బీసీబీ జనరల్ ర్యాంక్ 72 ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీసీబీలో ఫస్ట్ ర్యాంక్ వస్తారనమాట. ఇక్కడ డిస్ప్లే అవుతుంది మనకు, ర్యాంక్ వస్తుంది just first ranker. Okay, 10th ranker 1528, అంతా హైదరాబాద్ సంబంధించి బీసీబీ. 20th ranker 2800. Okay, 40th rank 4400, 50th వచ్చేసి 5500. Okay, BCB close. Next BCC. Okay, BCC వచ్చేసి మనకు టాపర్ వచ్చేసి 1852. ఓకే, 10th ranker వచ్చేసి 10,000. Next BCD, so BCD 87th rank ఎవరైతే ఉన్నారో వాళ్ళు టాపర్, డిస్టిక్లో టాపర్ వచ్చారు. ఓకే, ఇక్కడ మార్కులు కూడా కనిపిస్తున్నాయి మీకు, మార్కులు కూడా చూసుకోవచ్చు. 10th ranker 698. Okay, 20 ranker 1500, 30 rank 2400, 40 rank వచ్చేసి 2800, 50 ర్యాంక్ వచ్చేసి మనకు 44,000, అప్రాక్సిమేట్లీ 4,000. ఓకేనండి. నెక్స్ట్ బీసీఈ 1130 వచ్చేసి ఫస్ట్ ర్యాంక్ రండి ఇక్కడ. ఓకే, ఇక్కడ పడుతుంది మనకు ఫస్ట్ వస్తుంది, అది ప్రోగ్రామ్ రన్ అవుతుంది కాబట్టి. 10th ranker వచ్చేసి 5400, 20th వచ్చేసి 8300, 30th వచ్చేసి 12,000, 40 వచ్చేసి 15,000. సో ఇది బీసీఈ. నెక్స్ట్ ఎస్సీ, ఓసీ అవసరం లేదండి, ఓసీ అంటే జనరల్ అన్నీ కలుస్తాయి అందులో, మళ్ళీ ఓసీని విడిగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, ఎస్సీ వచ్చేసి 1204 ఎవరైతే ఉన్నారో first ranker, 3284 10th ranker, 5498 20th ranker, and 6520 వచ్చేసి 30th ranker, 7297 40వ ర్యాంకు, అండ్ 9200 అనేది 50th rank in district. So ST వచ్చేసి ఇక ఎస్టీ చూసినట్లయితే 334 ఫస్ట్ ర్యాంకరు, జనరల్ ర్యాంక్ 334 ఎవరైతే ఉన్నారో first ranker. Okay, and so rank display అవుతుంది మనకు. 10th ranker వచ్చేసి 4000, 20 ర్యాంక్ వచ్చేసి 9000, 30 ర్యాంక్ వచ్చేసి 12,000, 40 వచ్చేసి 16,000. ఓకే, సో ఇట్లా మనం చూసుకోవచ్చు అనమాట ఎస్టీకి సంబంధించి. ఓకే, నెక్స్ట్ డిస్టిక్ చేంజ్ చేద్దాం. Okay, district change. Next వచ్చేసి మనకు చాలామంది అడుగుతున్నటువంటి జిల్లా Nalgonda. Okay, Nalgonda district. So Nalgonda వచ్చేసి మనకు all categories display, all categories. So Nalgonda very tough competition ఉంటుంది మనకు. Fourth ranker, general fourth ranker ఎవరైతే ఉన్నారో district topper. Okay, 10th rank ఎవరంటే మనకు 173, 20 316, 40 595, 50 వచ్చేసి మనకు 687. ఓకే, నెక్స్ట్ 80 వచ్చేసి 976, 100 వచ్చేసి 1283, 120 వచ్చేసి 1487 జనరల్ ర్యాంక్, 150 వచ్చేసి మనకు 1830. అండ్ 200 ర్యాంక్ చూద్దాం, 200 చూద్దాం, 2370. సో ఇదన్నమాట నల్గొండకు సంబంధించి. అండ్ సో నల్గొండలో మనకు స్క్రీన్ షాట్ తీసుకుంటే అవసరమైతే బీసీఏ నల్గొండ, బీసీఏ నల్గొండ వచ్చేసి మనకు 604 టాప్ అనమాట. ఇక్కడ బీసీఏలో నల్గొండలో 604 జనరల్ ర్యాంక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ టాపరు. 10th ranker వచ్చేసి 2081, 20th వచ్చేసి 3900, 30th rank వచ్చేసి 5700, 40 ర్యాంకు 7444, 50 వచ్చేసి 9371. ఇక్కడ సరిపోతుంది BCA. Next BCB. So BCB state fourth ranker ఎవరైతే ఉన్నారో నల్గొండలో బీసీబీ టాపర్. ఓకేనండి. 10th ranker 560, general rank 560, 10th ranker అవుతున్నాడు బీసీబీలో. బీసీబీలో 20th ranker 820 general rank వాళ్ళు, 40వ ర్యాంకు 1611, ఓకే, 60వ ర్యాంకు 2365. ఓకేనండి. 80వ ర్యాంకు 2922 సరిపోతుంది, ఇంతకంటే ఎక్కువ కటాఫ్ పోదు. నెక్స్ట్ బీసీడీ స్టేట్ టాపర్ వచ్చేసి మన డిస్ట్రిక్ట్ టాపర్ నల్గొండ వచ్చేసి 61వ ర్యాంక్ అనమాట. ఓకే, 61వ ర్యాంక్ ఎవరైతే ఉన్నారో టాపర్. 10వ ర్యాంకు 596కి వచ్చింది, 20వ ర్యాంకు 1017కి వచ్చింది, 30వ ర్యాంకు 1640కి వచ్చింది. అండ్ 50 తీసుకుందాం, 50వ ర్యాంకు 2534కి వచ్చిందండి. నెక్స్ట్ 70 తీసుకుందాం, 70 వచ్చేసి 3616. ఓకే, సో ఇది బీసీడి పొజిషన్ అనమాట. అండ్ బీసీఈ, సో బీసీఈ పొజిషన్ ఎట్లా ఉంది చూద్దాం. So 316 general rank is the topper బీసీఈలో నల్గొండలో. అండ్ 6000 వచ్చేసి 10th ranker, 9000 వచ్చేసి 20th ranker, 13,000 వచ్చేసి 30 ర్యాంకర్ అనమాట. ఓకే, సరిపోతుంది, ఇంతకన్నా ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ ఎస్సీ చూసుకుందాం. ఎస్సీ టాపర్ వచ్చేసి నల్గొండలో 104 ర్యాంక్, 104th. 10th ranker వచ్చేసి 1200, 20th ranker వచ్చేసి 2590. ఓకే, 40 ర్యాంకర్ వచ్చేసి 5725. ఓకే, 50 వచ్చేసి 6700. ఓకే, 70 వచ్చేసి 99,000 ఎస్సీ అనమాట. ఓకే, ఎస్సీ తర్వాత ఎస్టీ. సో ఇవన్నీ కూడా నేను సేవ్ చేసి మీకు అందించే ప్రయత్నం చేస్తాను, కానీ చివరి వీడియోలో అందిస్తానండి ఇది. ఓకే, ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి సేవ్ చేసి దాన్ని డాక్యుమెంటేషన్ చేయాల్సి ఉంటుంది కదా. క్యాస్ట్ వైజ్ అందించే ప్రయత్నం చేస్తాను, క్యాస్ట్ వైజ్ కూడా మీకు district wise and caste wise. So ఎస్టీలో topper వచ్చేసి నల్గొండలో 452 ర్యాంకర్ ఎవరైతే ఉన్నారో అతను జనరల్ ర్యాంకర్. 10th rank 1881, 20th వచ్చేసి 3000, 30 వచ్చేసి 4500, 40 వచ్చేసి 5600, 50 వచ్చేసి 7400. నల్గొండ ఓవర్. నల్గొండ తర్వాత మనం సో ఇది తీసేద్దాం. రంగారెడ్డి అడుగుతున్నారు చాలామంది, రంగారెడ్డి తీసుకుందాం. అన్ని డిస్టిక్లు చేస్తానండి, నో ప్రాబ్లం. కాకపోతే మేజర్గా ఎవరెవరు రెస్పాండ్లో ఉన్నారో వాళ్ళకు ఎక్కువగా ముందు ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఓకే, నెక్స్ట్ రంగారెడ్డి టాపర్ వచ్చేసి మనకు ఇది ఎస్టీ ఉంది కదా, సో ఆల్ కేటగిరీస్లో టాపర్ రంగారెడ్డి చూసినట్లయితే మనకు. అండ్ సో స్టేట్ ర్యాంకర్ 22 ఎవరైతే ఉన్నారో వాళ్ళు రంగారెడ్డి టాపర్ అండి. ఓకే, 10th ranker ఎవరు అని అంటే 144 ర్యాంక్, 20th 272. Okay, 40th వచ్చేసి 500 ర్యాంక్, 40వ ర్యాంక్. సో 60కి వెళ్ళేసరికి 859. ఓకే, తర్వాత 100కి వెళ్ళేసరికి మనకు 100కి వెళ్ళేసరికి 1617 అనమాట. ఓకే, ఒకసారి 130 చూద్దాం, మార్క్ 2186. నెక్స్ట్ 150 చూద్దాం, 150 వచ్చేసి 2556. సో ఇది జిల్లా ర్యాంకులు all categories. But category wise చూద్దాం. కేటగిరి వైజ్ చూసినట్లయితే మనకు BCA Rangareddy, okay, BCA Rangareddy topper వచ్చేసి 1516 అండి, 1516. 10th ranker వచ్చేసి 3900, 20th వచ్చేసి 7200, 30th వచ్చేసి మనకు 9400 అనమాట. ఓకే, 40th వచ్చేసి 12,000 BCA. Next BCB, okay, BCB only. So BCB topper వచ్చేసి 27, రంగారెడ్డిలో 27th ranker ఎవరైతే ఉన్నారో general rank topper. Okay, 10th ranker వచ్చేసి 461, 20th rank వచ్చేసి 806, 30వ ర్యాంక్ వచ్చేసి 1166. నెక్స్ట్ 50కి వెళ్ళిపోదాం. 50వ ర్యాంక్ వచ్చేసి మనకి 2200, 70కి వెళ్ళిపోదాం 3406. ఓకే, 100కి వెళ్ళిపోదాం 5186. ఓకే, సో ఇది బీసీబీ పొజిషన్ అనమాట. అండ్ నెక్స్ట్ బీసీడీ, బీసీసీ అనేది మీకు డిస్టిక్ వైజ్ ర్యాంక్స్ అవైలబుల్గా ఉన్నాయి బయట, సో అందులో ఈజీగా లెక్క పెట్టచ్చు మనం, అందులో ప్రాబ్లం లేదు. అండ్ బీసీడీ వచ్చేసి మనకు 22వ ర్యాంక్ వచ్చేసి డిస్టిక్ ఫస్ట్ వచ్చిండు. 10వ ర్యాంక్ వచ్చేసి బీసీడీలో 561, 20వ ర్యాంక్ 1688, 30వ ర్యాంక్ 2640. డైరెక్ట్ 50కి వెళ్ళిపోదాం, 5000, 77,000, 100, 10,000. సో కరెక్ట్ రేషియో ప్రకారం వెళ్తూ ఉందన్నమాట బీసీడి. నెక్స్ట్ BCE 51 rank state first ranker. Okay, and 10th ranker వచ్చేసి 9050, 9455. 20th ranker వచ్చేసి మనకు 19,000. 30 ర్యాంక్ వచ్చేసి 30,000 సరిపోతుంది అక్కడికి. ఎస్సీ వచ్చేసి మనకు టాపర్ 320, రంగారెడ్డిలో SC topper 320 general rank వాళ్ళు. తర్వాత 10th ranker వచ్చేసి మనకు 1911, 20th 3439, 30th rank 5000, 50th rank తీసుకుందాం 8600. ఓకే, సో అది ఎస్సీ అనమాట. నెక్స్ట్ ఎస్టీ. సో ఏ జిల్లాలో ఎట్లా ఉందన్నది మీరు తెలుసుకోవచ్చు. మీ పక్క జిల్లాలో ఎట్లా ఉంది కూడా చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి కాంపిటీషన్ ఎట్లా ఉంటుందన్నది. అండ్ 141 వచ్చేసి డిస్ట్రిక్ట్ టాపర్ ఎస్టీలో 10వ ర్యాంకు 2100, 20వ ర్యాంకు 3700, 30వ ర్యాంకు 5600. ఓకే, 50 ర్యాంక్ వచ్చేసి 11,000 ఎస్టీ. ఓకే, సో ఇదే అనమాట ఎస్టీతో క్లోజ్ రంగారెడ్డి డిస్టిక్. నెక్స్ట్ వచ్చేసి మనము సిద్దిపేట చాలామంది అడుగుతున్నారు, సిద్దిపేట తీసుకుందాం. ఓకే, సిద్దిపేటలో మనకు ఎస్టీఏ కంటిన్యూ చేద్దాం. సిద్దిపేట ఎస్టీ వచ్చేసి, సో ముందు ఎస్టీ వచ్చింది మనకు, ఇట్లా ఉంచేద్దాం. 434 first rank ST, Siddipet ST. Siddipet 10th rank ఎస్టీలో 10th rank 4100, 20th 6200, 30th 89, అంటే దాదాపు 9000 సరిపోతుంది ST. Next SC, next sorry Suryapet నడుస్తుందండి, ఇంతకుముందు చెప్పిన సూర్యాపేట అనేది ఎస్టీ అనేది సిద్దిపేట అనుకొని సూర్యాపేట సెలెక్ట్ చేశాను. Okay, no problem. Next Siddipet తీసుకుందాం. And Suryapet SC number 1 rank 669, 10th rank 3671, 20 rank 69, 6000 దాదాపుగా, 30 ర్యాంక్ వచ్చేసి దాదాపు 7500, 50 ర్యాంక్ వచ్చేసి 10,000 సరిపోతుంది సూర్యాపేటకు సంబంధించి. And next BCE బీసీఏలో స్టేట్ సూర్యాపేట డిస్టిక్ టాపర్ వచ్చేసి 2015. ఓకే, 10th rank 5600, 20 rank 11,000, 30 rank 16,000 సరిపోతుంది అనమాట. ఓకే, BCD Suryapet first rank వచ్చేసి 135. ఓకే, 135 జనరల్ ర్యాంక్ బీసీడీలో ఫస్ట్ ర్యాంకరు. 10th ranker బీసీడీలో 838, 20 ర్యాంకర్ 1500, 30 ర్యాంకర్ 2700. ఓకే, 50 ర్యాంక్ వచ్చేసి బీసీడీలో 4300. ఓకే, 70 ర్యాంక్ వచ్చేసి 5600 అండ్ 100 ర్యాంక్ వచ్చేసి 6900 బీసీడీకి సంబంధించి. Okay, Suryapet. Next BCB Suryapet. BCB Suryapet వచ్చేసి మనకు so first ranker 19, state rank 19 ఎవరైతే ఉన్నారో BCB Suryapet first ranker. 10th ranker 341, 20 ranker 634, 30 ranker 977, చాలా టఫ్గా ఉంది. 50 ర్యాంక్ 1800, 70 ర్యాంక్ 2700, 100 ర్యాంక్ వచ్చేసి 4200. ఓకే, సో ఇది అప్రాక్సిమేట్లీ మనకు. Next BCA. So BCA వచ్చేసి మనకు బీసీఏ వచ్చేసి 273 ఎవరైతే ఉన్నారో స్టేట్ ర్యాంకర్, సో వాళ్ళు first rank. And 10th ranker వచ్చేసి 4194, 20 ర్యాంక్ వచ్చేసి 5800, 30 ర్యాంక్ వచ్చేసి 8900. నెక్స్ట్ సరిపోతుంది మనకు. 50 వచ్చేసి 13,000. ఓకే, నెక్స్ట్ హాల్ కేటగిరీ చూసినట్లయితే డిస్ట్రిక్ట్ టాపర్ వచ్చేసి అన్ని కేటగిరీలో కలిపి 19వ ర్యాంక్ అనమాట. ఓకే, 19వ ర్యాంక్ స్టేట్ ర్యాంకర్, 19 ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిస్ట్రిక్ట్ టాపర్ అనమాట. ఓకే, 50 ర్యాంకర్ వచ్చేసి మనకు 871, 100 ర్యాంకర్ వచ్చేసి మనకు 1778 అనమాట. ఇది మనకు సూర్యాపేటకు సంబంధించి. అండ్ నెక్స్ట్ ఎస్ సిద్దిపేట చాలామంది అడుగుతున్నారు కదా, సిద్దిపేట వచ్చేసి మనకు సో 44వ ర్యాంక్ అనే అతను ఎవరైతే ఉన్నారో మేల్ క్యాండిడేట్, ఈయన Siddipet topper, district topper. 243 district 10th rank, 20th rank వచ్చేసి మనకు 564, 50 ర్యాంక్ వచ్చేసి 1460, 100 ర్యాంక్ వచ్చేసి మనకు 2844. ఓకే, సో 140 ర్యాంక్ వచ్చేసి 4100, ఇంతకంటే ఎక్కువ పోదు మనకి, సరిపోతుంది.
Next BCA Siddipet. బీసీఏలో మనకు సిద్దిపేట కనుక చూసుకున్నట్లయితే 998 టాపర్ అనమాట, డిస్ట్రిక్ట్ టాపర్ సిద్దిపేటలో బీసీఏ కింద. 4900 10వ ర్యాంకు, 10,000 వచ్చేసి 20వ ర్యాంకు, 14,000 వచ్చేసి 30వ ర్యాంక్. ఓకే, బీసీబీ చూద్దాం. బీసీబీ కొంత టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. 63వ ర్యాంక్ వచ్చేసి మనకు district topper in BCB. Okay, 63వ rank. And 10వ ర్యాంక్ వచ్చేసి 900, 942. 20వ ర్యాంకు 1992, 30వ ర్యాంక్ వచ్చేసి 2586. ఓకే, 50వ ర్యాంక్ వచ్చేసి 4632. ఓకే, ఇక్కడ 70 దాకా తీసుకుందాం. 70 వచ్చేసి 6623 అన్నమాట. 100 వచ్చేసి మనకు 92, 9200. ఓకే, అక్కడ దాకా 100 ర్యాంక్ వెళ్ళింది మనకు. నెక్స్ట్ బీసీడీ డిస్ట్రిక్ట్ టాపర్ సిద్దిపేటలో 119వ ర్యాంకు. అండ్ 10th ranker వచ్చేసి మనకు 581, 20 1700 బీసీడీలో. అండ్ 40 వచ్చేసి 3700. ఓకే, 60 వచ్చేసి 5700. ఓకే, తర్వాత 100 వచ్చేసి మనకు 10,000 బీసీడీ. ఓకే, నెక్స్ట్ నేను స్క్రోల్ చేస్తూ ఉంటాను, ఒకవేళ మీరు వీలైతే స్క్రీన్ షాట్స్ అవసరం ఉన్న కాడ తీసుకోవచ్చు మీరు. ఓకేనండి. నెక్స్ట్ బీసీఈ కింద చూసినట్లయితే డిస్ట్రిక్ట్ టాపర్ బీసీఈలో 1335 అండి. ఓకే, 1335. 10th rank వచ్చేసి 20,000 అయింది. ఓకే, 20 ర్యాంక్ వచ్చేసి 41,000 అయింది. ఇక 43,000 వరకు తీసుకున్నాను నేను, అక్కడికి క్లోజ్ అయిపోతుంది 43,000కి. Next SC Siddipet, SC category Siddipet topper వచ్చేసి 835. ఓకే, ఎస్సీ క్యాండిడేట్లలో 10th ranker వచ్చేసి 4200 అండి. 20 ర్యాంకర్ వచ్చేసి 7600, 30 వచ్చేసి 10,000, 40 వచ్చేసి మనకు 14,000, 50 వచ్చేసి మనకు 17,000. ఓకే, నెక్స్ట్ ఎస్టీ టాపర్ వచ్చేసి 3676 అండి సిద్దిపేటలో. 3676 వరకు ఫస్ట్ ర్యాంక్ మాత్రమే. 14,000కు 10th rank, 23,000కు 20 ర్యాంకు, 31,000కి 30 ర్యాంక్ వచ్చింది. సో ఇది ఎస్టీ అన్నమాట. ఓకేనండి. సో నెక్స్ట్ సిద్దిపేట తర్వాత మనం ఇంకొక జిల్లా తీసుకుందాం.
ఓకే ఓకే ఇక్కడ వచ్చేసి నల్గొండ అయిపోయింది కదా, నిజామాబాద్, సిరిసిల్ల, పెద్దపల్లి అయిపోయింది, వికారాబాద్, వరంగల్, కరీంనగర్ తీసుకుందాం, కరీంనగర్, కామారెడ్డి, జయశంకర్ భూపాలపల్లి. ఓకే, చిన్న జిల్లా జయశంకర్ భూపాలపల్లి. సో జయశంకర్ భూపాలపల్లి ఎస్టీకి సంబంధించి చూసినట్లయితే టాపర్ వచ్చేసి 1448, 10th ranker 14,000, 20 ranker వచ్చేసి 21, 30,000 వచ్చేసి మనకు 26,000 ర్యాంక్. ఓకే, అక్కడ వరకు ఉన్నదన్నమాట. అండ్ ఎస్సీకి వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి చూసినట్లయితే మనకు టాపర్, డిస్ట్రిక్ట్ టాపర్ వచ్చేసి ఎస్సీలో 747 అండి. సో 10th ranker వచ్చేసి డిస్ప్లే అవుతుంది, జస్ట్ వెయిట్, 6700. 20 ర్యాంక్ వచ్చేసి మనకు 13,000, 30 ర్యాంక్ వచ్చేసి 17,000 అండి. 50వ ర్యాంక్ వచ్చేసి మనకు 27,000 ఎస్సీ కింద జయశంకర్ భూపాలపల్లి. నెక్స్ట్ బీసీఈ కనుక చూసుకున్నట్లయితే సో ఫస్ట్ ర్యాంకర్ 19,000 and okay second ranker 41,000కి వెళ్ళిపోయిందండి. ఓకే, సో చాలా తక్కువ ఉంది కాంపిటీషన్, ఇంకా ఉండొచ్చు మనకు ఏమైనా పోస్టులు ఎక్కువ ఉంటే వాళ్ళకు భలే ఛాన్స్ అనమాట జయశంకర్ భూపాలపల్లిలో. బీసీడీలో ఫస్ట్ ర్యాంకర్ వచ్చేసి 52, డిస్ట్రిక్ట్ టాపర్ అనమాట BCD Jayashankar Bhupalpally. 10th ranker 1329, 20th 2800, 30వ rank 6100, 40వ rank 7700 and 50 వచ్చేసి 9700 అనమాట. అండ్ 70 వచ్చేసి 12,000 బీసీడీ. నెక్స్ట్ బీసీబీ వచ్చేసి మనకు టాపర్ వచ్చేసి మనకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది 420 బీసీబీ. ఓకే, టాపర్ అనమాట. అండ్ ఫస్ట్ ర్యాంక్ వస్తుంది మనకు, ఫస్ట్ ర్యాంక్. సెకండ్ ర్యాంక్ వచ్చేసి 2100, సారీ 10th rank వచ్చేసి 2100, 20th rank 4200, 30th rank వచ్చేసి 6700 అండ్ 40th వచ్చేసి మనకు 8800, 60 వచ్చేసి మనకు 12,000 అండ్ 80 వచ్చేసి మనకు 16,000, 100 వచ్చేసి మనకు 20,000 వరకు పోయింది బీసీబీలో 100 ర్యాంక్. నెక్స్ట్ బీసీఏ ఓకే, 74వ ర్యాంక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీసీలో టాపర్. అండ్ 10th ranker వచ్చేసి మనకు 10,000 అనమాట. 10,000కు 10th rank, and 20,000కు 20 rank, 30,000కు 30వ rank. So 40,000కు దాదాపు 40వ ర్యాంక్ అట్లా పోతుంది బీసీఏ వచ్చేసి. Okay, next all ranks చూసినట్లయితే ఆల్ కేటగిరీస్ జయశంకర్ భూపాలపల్లి 41వ ర్యాంకర్ ఎవరైతే ఉన్నారో district topper. Okay, district topper. And 20 rank వచ్చేసి 1300, 50 ర్యాంక్ వచ్చేసి మనకు 2900, అండ్ 70 ర్యాంక్ వచ్చేసి 4400, 100 ర్యాంక్ వచ్చేసి 6450, అండ్ 150 ర్యాంక్ వచ్చేసి మనకు 9800. సో ఇంత సరిపోద్ది అనమాట మనకు. సో ఇదే అనమాట. ఇక్కడ వరకు అయితే చాలా జిల్లాలు అయితే కవర్ అయినాయి మీకు. ఇంకా నెక్స్ట్ మిగతా జిల్లాలు కూడా మీకు కామెంట్స్ని బట్టి అందిస్తూనే ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then thank you. So మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ వీడియో మీకు అందుతుందండి. సో అది ఒకసారి గమనించండి. And thank you for watching.